London టూర్కు ముందు క్యాడర్లో జోష్ నింపారు ఏపీ సీఎం జగన్. ఎన్నికలు ముగిసి 3 రోజులైనా ఫలితాలపై రకరకాల చర్చలు జరుగుతున్న పరిస్థితుల్లో కీలక కామెంట్స్ చేశారు. మళ్లీ గెలిచేది మనమేనంటూ సీఎం ప్రకటించడంతో వైసీపీ క్యాడర్లో నూతనోత్సాహం తొణికిసలాడుతోంది.
మళ్లీ గెలిచేది మనమే, చరిత్ర సృష్టిస్తాం. ఏపీ అసెంబ్లీ ఫలితాలు చూసి దేశం మొత్తం షాక్ తినడం ఖాయమంటూ సీఎం వైఎస్ జగన్ చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ అవుతున్నాయి. ఈ నెల 13న ఎన్నికలు జరగ్గా ఇంతవరకు పోలింగ్ సరళిపై ఎక్కడా మాట్లాడలేదు సీఎం జగన్. తాజాగా విజయవాడలోని ఐపాక్ కార్యాలయానికి వెళ్లిన సీఎం అక్కడి సిబ్బందితో మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపుపై విశ్వాసం వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో 151 స్థానాలు గెలుస్తామని ఎవరూ ఊహించలేదని, చెప్పినా ఎవరూ నమ్మలేదని, ఇప్పుడు కూడా ఊహలకు అందని విజయాన్ని దక్కించుకుంటామని ధీమాగా చెప్పారు CM Jagan.
Last time, out of 175, 151 itself is a tall number. And someone told me 22 out of 25 itself is a tall number. This time, we're going to beat that record. We will surpass 151, we will surpass 22.
శుక్రవారం వ్యక్తిగత పర్యటన నిమిత్తం లండన్ వెళ్లనున్న సీఎం జగన్ మళ్లీ ఫలితాలకు 3 రోజుల ముందు తిరిగి రాష్ట్రానికి రానున్నారు. ఇక గత 3 రోజులుగా రాష్ట్రంలో ఏ పార్టీ గెలుస్తుందనే విషయంపై అనేక రకాలుగా చర్చలు జరుగుతున్నాయి. అదే సమయంలో హింసాత్మక సంఘటనలు కొనసాగుతుండటంతో రాష్ట్రంలో ఏం జరుగుతుందోననే గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. పోలింగ్ సరళిపై రకరకాల విశ్లేషణలు వినిపిస్తుండటంతో వైసీపీ క్యాడర్లోనూ ఉత్కంఠ ఎక్కువైపోయింది. ఎన్నడూ లేనట్లు రికార్డు స్థాయి పోలింగ్ జరగడం, అర్ధరాత్రి వరకు పోలింగ్ జరగడంతో ఓటరు తీర్పుపై స్పష్టత కొరవడింది. తాజా ఎన్నికల్లో చరిత్రలో ఎన్నడూ లేనట్లు 81.86% ఓటింగ్ నమోదైంది. ఇది ప్రభుత్వ అనుకూలమని, అధికార పార్టీ ప్రజా వ్యతిరేకత తీర్పుకే ఓటర్లు బారులు తీరారని విపక్షం వాదిస్తోంది. ఇదే సమయంలో ఇటు సీఎం జగన్ గాని, విపక్ష నేత చంద్రబాబు గాని పోలింగ్ సరళిపై నోరు విప్పలేదు. ఈ సస్పెన్స్ కు ముగింపు పలుకుతూ తాజాగా సీఎం జగన్ వైసీపీ గెలవనుందనే సంకేతాలివ్వడంతో క్యాడర్లో ఉత్సాహం పెరిగింది. ఎన్నికలు ముగిసిన తరువాత గత 2 రోజులుగా చేసిన సర్వేలు, ఇంటెలిజెన్స్ సమాచారం ఆధారంగానే సీఎం జగన్ ఈ వ్యాఖ్యలు చేశారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. గత ఎన్నికల తరువాత కూడా సీఎం ఇదే తరహా వ్యాఖ్యలు చేసి అధికారంలోకొచ్చారు. అప్పట్లో ఎన్నికలు ముగిసిన తరువాత ఐపాక్ కార్యాలయానికి తొలిసారి వెళ్లిన సీఎం ఆ ఎన్నికల్లో గెలవబోతున్నట్లు చెప్పారు. ఇప్పుడు కూడా అదే ఆనవాయితీ కొనసాగించడం వల్ల వైసీపీ విజయం తథ్యమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.